Hi friends, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు మనం పైపింగ్, థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలనేది చూద్దామండి. అంటే పైపింగ్, థ్రెడ్ పైపింగ్ అనేది చాలా రకాలుగా వేయొచ్చు. అందులో ఒక రకం, ఒక టైప్ ఆఫ్ థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇలా మనం one inch cloth cross piece తీసుకోవాలి. ఇలా జీరో థ్రెడ్ అండి, జీరో సైజు థ్రెడ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలా మధ్యలో పెట్టేసి చూడసారా, one inch, just one inch మాత్రమే క్రాస్ పీస్ తీసుకోవాలి. ఓకేనా? ఇలా మనం డబల్ పాదంతో, సింగిల్ పాదంతో వేస్తాం కదా, డబల్ పాదంతో ఎలా వేయచ్చు ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే సింగిల్ పాదం అందరి దగ్గర ఉండకపోవచ్చు, ఇంటి దగ్గర. అదే షాప్స్లో అయితే తప్పకుండా ఉంటుంది. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా ఒక సైడ్కి పెట్టేసి కొంచెం మనం బ్యాక్ ఇలా కింక్ చేయాలన్నమాట, లాగాలి, కొంచెం పుష్ చేయాలి, ఇలా కొంచెం లాగాలి వెనకాల కూడా, ఎందుకంటే సపోర్ట్ ఇవ్వాలి మనం. అంత ఫాస్ట్గా మూవ్ అవ్వదనమాట. నార్మల్గా సింగిల్ పాదంతో మూవ్ అయినట్టుగా దీన్ని మూవ్ అవ్వదు, డబల్ పాదం కదా. మనం కొంచెం పుష్ చేయాలి, వెనక వెనకాల కొంచెం లాగుతూ ఉండాలి. నేను ఇది ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మీకు ఇలా వీడియో చేయాలనే ఒక ఐడియా వచ్చింది. ఇది కొంచెం ఈజీ టైప్ ఉంటుంది, నీట్గా వస్తుంది కదా, మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ మీకు చూపించాలని ఇప్పుడు స్టార్ట్ చేశాను. చూడండి, ఇట్లా మనం ప్రిపేర్ చేసుకున్నాక థ్రెడ్ ఏం చేయాలంటే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. మాకు మనకి పాదం ఉంటుంది కదా, సింగిల్ లెగ్ ఎంత విడ్త్ ఉంటుందో అంత విడ్త్ ఉంచి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా మనం నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ దీనిపైన ఇంకో క్లాత్ వేస్తాము, ఇది ఎక్కువ ఉంటే అది ఇది వేసేసరికి బాగా థిక్ అయిపోతుంది. ఇక చూసారా, already one inch cross pieces అన్నీ కట్ చేసుకొని చక్కగా నీట్గా జాయిన్ చేసి పెట్టాను. చూడండి, ఇక సీదా సైడు కుట్లన్నీ లోపల ఉండాలి, సీదా సైడ్ పెట్టాను అనమాట. చూసారు కదా, సీదా సైడ్ పెట్టి ఈ పైపింగ్ కుట్టాలి. చూడండి ఎటు పెట్టాను నేను, థ్రెడ్ పై వైపుకి పెట్టాను, థ్రెడ్ పై వైపుకు ఉందన్నమాట. ఆ కింద సైడ్ నుంచి కుడతా, అంటే సీదా సైడ్ పెడతాము, థ్రెడ్ పైకి అంటే లోపల ఎక్స్ట్రా క్లాత్ ఎటు ఉందో అటు సైడ్ పెట్టాలి మనం థ్రెడ్. అలా పెట్టి మనం పా డబుల్ పాదంతోనే మనం స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఎట్లా వేస్తున్నానో అబ్జర్వ్ చేయండి, మీరు సేమ్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా వస్తుంది, కస్టమర్కి కూడా చాలా నచ్చుతుంది అనమాట. నీట్గా వస్తుంది. ఈ థ్రెడ్ పైన మనకి రెడ్ కలర్ క్లాత్ వచ్చింది కదా, అది లైనింగ్ కలర్ అనమాట. లోపల లైనింగ్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ వేస్తాం మనం. ఆ కలర్ మీద ఈ బ్లూ కలర్ మ్యాచింగ్ అనేది వేయడం జరిగింది. ఈ ఇలా పెట్టుకోవాలి మనం. లైనింగ్ కలర్ వేస్తాం కదా, లోపల ఏమీ వేసినట్టుగా కనిపించదు. దాంతో కస్టమర్స్కి ఇది చాలా బాగా నచ్చుతుంది ఈ టైప్ ఆఫ్ థ్రెడ్డింగ్.
థ్రెడ్ పైపింగ్ అనమాట. చూడండి, ఇట్లా నీట్గా అంతా కంప్లీట్ చేసుకుని ఈ రెడ్ థ్రెడ్ మీద పెట్టి మనం ఈ బ్లూ కలర్ది వేస్తున్నాం కదా, మళ్ళీ దీన్ని బ్లౌజ్కి ఎలా అటాచ్ చేస్తామో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇలా మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బ్లౌజ్కి మనం అటాచ్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్కి నెక్కి ఒకేసారి ఎంత లెంగ్త్ అవసరమవుతుందో ఒకసారి మెజర్ చేసుకుని అంత లెంగ్త్ క్లాత్ మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత అంత లెంగ్త్ పైపింగ్ రెడీ చేసుకోవాలి. ఇలా పైపింగ్ వేసే ముందు ఫ్రంట్ సైడ్ ఈక్వల్గా ఉన్నాయా లేదా కాజా పట్టి హుక్కు పట్టి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఎట్లా పెడుతున్నానంటే పైపింగ్ లోపలికి వస్తుంది. రెడ్ కలర్ క్లాత్ వేసాం కదా, లైనింగ్ కలర్, అది పైకి పెట్టాను. చూడండి, ఏదైతే మనం blue colour piping thread piping వేస్తున్నామో అదైతే లోపలికి వెళ్ళిపోయేలాగా పెట్టామన్నమాట. ఇలా లోపలికి వెళ్ళేలా పెట్టాలి. కొంచెం ఎక్స్ట్రా ఒక పావు ఇంచుకి ఎక్స్ట్రా ఫ్రంట్కి ఉంచాలండి. మనం ఉంచుకునే స్టార్ట్ చేసుకోవాలి. అది లోపలికి హమ్మింగ్ చేసేటప్పుడు లోపలికి మడత పెట్టి కుట్టుకోవచ్చు అనమాట. ఇలాగ మనం లోపలికి మడత పెట్టుకోవడానికి సరిపడా క్లాత్ ఉంచి మనం స్టార్ట్ చేసుకోవాలి. అలాగే థ్రెడ్ని కొంచెం పుష్ చేస్తూ లాగాలండి, ఇలా కించ్ చేయాలన్నమాట. ఇట్లాగా పుల్ చేస్తూ పుష్ చేస్తూ మనం అలాగే థ్రెడ్ డబల్ పాదం కదా, ఫాస్ట్గా మూవ్ అవ్వదు, మనం సపోర్ట్ చేసుకోవాలి. కొంచెం ఇట్లా సపోర్ట్ చేసుకుంటూ ఇప్పుడు టర్నింగ్లో తిరగదు కదా, ఇగో పాదం లిఫ్ట్ చేయాలి, నీడిల్ కిందకి పెట్టి పాదం లిఫ్ట్ చేయాలి. ఎప్పుడు కూడా గబా గబా పాదం లిఫ్ట్ చేసిన తిరగదండి ఇది. నీడిల్ కిందకు ఉండాలి, నీడిల్ పైకి ఉండగా పాదం లిఫ్ట్ చేయకూడదు, అప్పుడు ప్లేస్ చేంజ్ అయిపోతుంది అనమాట. తను మనం ఒక లైన్లో పెట్టుకుంటాం కదా, అంతా డిస్టర్బ్ అయిపోతుంది. మనం లిఫ్ట్ చేయాలి పాదం అన్నప్పుడు నీడిల్ కిందకి దించుకోవాలి, కిందకి దించి అప్పుడు పాదం లిఫ్ట్ చేయాలి. అలా చేయడం వల్ల మనం ఎక్కడ పెట్టినా ఆ ప్లేస్ చేంజ్ అవ్వదనమాట. వేసేటప్పుడు కూడా మనకి కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకోవాలి. పైపింగ్ చూడండి, ఇదిగో నీట్గా వచ్చింది కదా, ఇలా నీట్గా వస్తుందో ఎలా వస్తుందో చూసుకుంటూ నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఈ రోజుల్లో పై ప్రతి దానికి పైపింగ్ వేసుకుంటున్నారండి, ప్రతి దానికి పైపింగ్ వేయమంటారు. కొంచెం ఇట్లాగా పార్టీ వేర్ ఉంటే మాత్రం పైపింగ్ కంపల్సరీ అడుగుతారు. కొన్ని చోట్ల ఎక్స్ట్రా యాక్చువల్గా థ్రెడ్ పైపింగ్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ కూడా ఉంటుంది. కొన్ని చోట్ల అయితే ఇంక్లూడింగ్ పైపింగ్ డోరీతో వాళ్ళు కాస్ట్ చెప్తారు. ఈ ఎందుకంటే మనకి థ్రెడ్ పైపింగ్లో ఎక్స్ట్రా ఛార్జ్ చేసినా ప్రాబ్లం లేదండి, వేయాల్సిందే, ఎందుకంటే అది చాలా టైం తీసుకుంటుంది. చూడండి అక్కడ ఏమైంది, బ్లూ కలర్ పైపింగ్ ఒకసారి ప్రిపేర్ చేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు రెడ్ కలర్ క్లాత్ పెట్టి మళ్ళీ స్టిచ్ చేసుకున్నాం, ఇప్పుడు బ్లౌజ్కి స్టిచ్ చేస్తున్నాం. అక్కడికి ఎన్ని స్టిచెస్ అయినాయని చూసారు కదా. మళ్ళీ దీన్ని మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఏం చేస్తాము, ఈ రెడ్ కలర్ క్లాత్ ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుందో మళ్ళీ లోపలికి మడత పెట్టి కుడతాం. అక్కడికి ఎంత టైం తీసుకుంటుందండి ఓన్లీ పైపింగ్కి, తప్పకుండా ఎక్స్ట్రా ఛార్జ్ వేయాలి. కష్టం ఉంటుంది ఇక్కడ, రెక్కల కష్టం. మనం తప్పకుండా ఎక్స్ట్రా ఛార్జ్ వేయాలి పైపింగ్కి. డోరీ మనకి ఇంక్లూడింగ్ బ్లౌజు కాస్ట్లో వేసినా పర్వాలేదు, కానీ థ్రెడ్ పైపింగ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. నాకైతే ఇది అనిపిస్తుంది ఎంత టైం పడుతుంది, ఇది చాలా టైం దీనికే తీసుకుంటుంది అని. చూడండి నీట్గా వస్తుంది కదా. ఇలా ఇలా అనుకున్నామంటే నీట్గా, చాలా నీట్గా ఉంటుంది, చక్కగా సన్నగా అనిపిస్తుంది. జీరో త్ర జీరో నెంబరే తీసుకోవాలండి, అడగాలి జీరో జీరో సైజు థ్రెడ్ అని చెప్పేసి. పైపింగ్ థ్రెడ్ అంటే మనకి షాప్లో ఇస్తారు, అది సెలెక్ట్ చేసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకుంటే ఇలా లోడింగ్ పైపింగ్ బాగుంటుందండి. చాలా పైపింగ్స్ ఉన్నాయి, చాలా పైపింగ్స్. ఎందుకంటే లోపల ఇలా కుట్టక్కర్ లేకుండా మన లోపలికి లోడింగ్ పైపు పైపింగ్ అంటామో అది కూడా వేసుకోవచ్చు. అదైతే ఇన్ని స్టిచ్చెస్ అయితే ఉండవు. ఏదైనా పైపింగ్ అనేసరికి చాలా జాగ్రత్తగానే వేసుకోవాలండి, నీట్గా కనిపించాలి కదా. బ్లౌజ్కి అందాన్ని ఇచ్చేది కూడా యాక్చువల్గా పైపింగే. ఏ బ్లౌజ్కైనా కూడా కొంచెం ఇట్లా మ్యాచింగ్ పైపింగ్ వేసామంటే అది అది వేరే లుక్ వస్తుంది. నెక్కి వేసామంటే హ్యాండ్స్కి కంపల్సరీ వేయాలండి. చూసారా, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి నేను కట్ చేయడం జరిగింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చక్కగా చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ లోపలికి మడత పెట్టి కుట్టామంటే కూడా ఇంకా నీట్గా అనిపిస్తుంది. చూడండి ఇప్పుడు అది ఎలా స్టిచ్ చేస్తామంటే, ఈ రెడ్ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నది ఉంది కదా, అది వెనక్కి తిప్పాలండి. వెనక్కి అంటే మనం లోపల బ్లూ కలర్ క్లాత్ ఒక పాదం విడతలో కట్ చేసుకున్నాం కదా, అంత మాత్రమే తిప్పాలి. ఆ బ్లూ కలర్ ఎంతవరకు ఉందో అక్కడి నుంచి తిప్పి ఆ థ్రెడ్ పక్కంటానే స్టిచ్ పడేలా వేయాలండి. ఆల్రెడీ మనం బ్లూ కలర్కి వేసాం కదా, చూసారా, ఇలా మడత పెట్టాలి, థ్రెడ్ పక్కనే స్టిచ్ వేయాలి. థ్రెడ్ పక్కనే స్టిచ్ వేయడం వల్ల కస్టమర్కి అయితే ఆ స్టిచ్ ఎక్కడ పడిందనేది తెలియదు. థ్రెడ్ పక్కంటానే స్టిచ్ వేసేలాగా, స్టిచ్ పడేలాగా మనం కుట్టాలి. చూడండి అలా వేయడానికే ట్రై చేయాలి. స్లోగా పక్కనే పడాలి మనకి, వాళ్ళకి అది ఎక్కడ స్టిచ్ ఉందనేది తెలియకూడదు అనమాట. హెమ్మింగ్ ఒకటే తెలుస్తుంది. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. కొంచెం ఈ ఫోల్డింగ్ అనేది ఈజీ అయిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ లోపల బ్లూ క్లాత్ క్లాత్ ఉంది కదా, బ్లూ క్లాత్కి మనం పాదం అంత పెట్టి కట్ చేసుకున్నాం కదా, ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది లోపలికి. అది ఎంతవరకు ఉందో అంతవరకు ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఖచ్చి డెఫినెట్గా ఇది వన్ ఇంచ్ అయితే పెట్టాలండి. వన్ ఇంచ్ అయితే మనం కట్ చేసుకోవాలి క్రాస్ పీసు. అంతకంటే చిన్నగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి అది ఫోల్డ్ చేయడానికి రాలేదనుకోండి, మంచిగా రాదు పైపింగ్. ఎక్స్ట్రా ఉన్న తర్వాత కట్ చేసుకోవచ్చు, ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువైతే ఉండకూడదు. సో వన్ ఇంచ్ అయితే కం కంపల్సరీ చేసుకోవాలి. చూసారా, ఇక ఇలా ఫోల్డ్ చేసి లోపలికి హమ్మింగ్ చేసుకున్నామంటే చాలా నీట్గా అనిపిస్తుంది. చూడండి, నీ చూడడానికి చాలా మంచిగా ఉంది కదా. ఇదే విధంగా మనం హ్యాండ్స్కి కూడా వేసుకోవాలి. హ్యాండ్స్కి నెక్కి ఒకేసారి ప్రిపేర్ చేసేసుకుని ఉన్నట్లయితే మనకి విసుగుండదు. హ్యాండ్స్కి ఒకసారి థ్రెడ్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ నెక్కి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎక్కువ టైము పడుతుంది. ఎక్కువ టైం ఎప్పుడైతే మనం మిషన్ మీద కుడుతూ ఉంటామో బోర్ కొట్టేస్తుంది, మనకి విసుగు వస్తుంది అనమాట. అలా ఉండకూడదంటే ఒక ప్లాన్ ప్రకారమే చేసుకోవాలండి. ఎప్పుడు కూడా రేపు చేసే పని ఈరోజే మనం కంప్లీట్ చేసుకోవాలండి. అలా చేసుకున్నట్లయితే కస్టమర్స్కి డెలివరీ అన్న టైంకి ఇవ్వగలం, వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. మనకి అన్న టైంకి మనం డెలివరీ ఇచ్చామంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మా చుట్టుపక్కల టైలర్స్ గురించి అది కంప్లైంట్ వస్తూ ఉంది. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరూ చెప్తున్నారు, వాళ్ళు వన్ మంత్కి కానీ ఇవ్వరు బ్లౌజ్ ఇస్తే, బాగా కుడతారు కానీ వన్ మంత్కి కానీ ఇవ్వరు. మళ్ళీ ఆల్ట్రేషన్కి ఇచ్చామంటే మొత్తము బ్లౌజెసే పా మిస్ చేసేస్తున్నారు. ఇట్లాంటి కంప్లైంట్స్ అన్నీ వస్తున్నాయండి. మనం కస్టమర్స్ చాలా పెయిన్ ఫీల్ అవుతారు కదా, మంచి సారీస్ వాళ్ళకి ఎంతో నచ్చి సెలెక్ట్ చేసుకున్న సారీస్ మీద బ్లౌజెస్ అవి మిస్ అయ్యాయంటే చాలా బాధపడతారు. అలాంటి మిస్టేక్ జరగకుండా మనం నోట్ బుక్ మెయింటైన్ చేయాలి. బుక్లో అన్నీ రాసి వాళ్ళ డెలివరీ డేట్ మనం ఎప్పుడు చెప్పామో నోట్ చేసుకుని ఆ డేట్ కంటే ఒకరోజు ముందే మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. అలా అయితే మనం కూల్గా చేయగలమండి. లేదంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతాము. మన స్ట్రెస్ ఫీల్ అయ్యామంటే ఏమవుతుంది, హెల్త్ పాడవుతుంది. యాక్చువల్గా ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఇంపార్టెంట్ అయింది ఏమిటి అంటే మన హెల్త్. కానీ మనం ఆ హెల్త్నే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అన్నిటికీ టైం పెడతాం కానీ మన ఆరోగ్యాన్ని చూసుకోవడానికి టైం స్పెండ్ చేయము. సో స్ట్రెస్ లేకుండా చూసుకుంటే కొంచెం ఆ ప్రభావం మన హెల్త్ మీద పడకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, ఆరోగ్యం మంచిగా చూసుకోండి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం మాత్రమే. ఏమున్నా ఏం లేకపోయినా ఆరోగ్యం ఉంటే చాలు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయింది. చూడండి, చూస్తేనే నీట్గా అనిపిస్తుంది కదా. అంతే. ఇప్పుడు ఇలా లోపలికి చక్కగా ఫోల్డ్ చేసి ఇలాగా హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా హెమ్మింగ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది ఎలా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఇలా లోపలికి చేసి ఇలా చక్కగా హెమ్మింగ్ చేసేసుకోవడమే. ఇలా పెట్టేసి ఇప్పుడు చూడండి, ఇది ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తూ ఉంది కదా. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో మనం దాన్ని నిదానంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటే లోపల ఎక్కువ కొంచెం థిక్ థిక్నెస్ అనేది ఎక్కువ కనిపించకుండా ఉంటుందన్నమాట. ఈ క్లాత్ అలాగే ఉంచేసి మనం ఫోల్డ్ చేసి హమ్మింగ్ చేసేసామనుకోండి, ఏమవుతుంది, మొత్తం థిక్గా అయిపోతుంది, థిక్గా కనిపిస్తుంది. కొంచెం ఎలా వేసిన థ్రెడ్డింగ్ థ్రెడ్ పైపింగ్కి ఏం చేయాలంటే దగ్గరగా వేయాలండి. హమ్మింగ్ అనేది దగ్గరగా చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా నీట్గా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. లోపల క్లాత్స్ ఏమీ కట్ కాకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకుని తర్వాత హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా పైపింగ్ వేసేసుకుని అప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకుని సైడ్ కుట్టేసుకుంటే బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుంది. ఈ పైపింగ్స్ చాలా టైప్ ఆఫ్ పైపింగ్స్ వేయచ్చు. మన ఎవరికి ఏది కొంచెం ఈజీగా అనిపిస్తుందో ఆ ప్లై పైపింగ్ వేసుకున్నట్లయితే త్వరగా బ్లౌజ్ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది మీ ఫ్రెండ్స్కి వెల్విషర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతోమంది టైలరింగ్ నేర్చుకోవాలని చూస్తున్నారు. అయితే వాళ్ళకి పైపింగ్ అనేది కొత్తగా అనిపిస్తుంది కదా, మీ వాళ్ళకి బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. Thank you so much for watching this video friends. Like చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా రాబోయే వీడియోస్ అన్నీ మీకు వెంటనే మీరు చూడగలరు. అలాగే మీ కామెంట్ చాలా చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. మాకు కామెంట్ చేయండి, మీ సజెషన్స్ ఉంటే చెప్పండి. మీకు ఇంకా ఏం కావాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నేను మీకోసం ఆ వీడియోస్ అన్నీ చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వెల్విషర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching this video. If you like this video, please like, share, subscribe. Thank you.